Gratuity అంటే ఏమిటి? ప్రభుత్వ ఉద్యోగి సుదీర్ఘకాలం సేవలందించి పదవీ విరమణ చేసిన సందర్భంలో సదరు ఉద్యోగి సేవలకు గుర్తింపుగా అందజేయ ఆర్థిక సౌలభ్యాన్ని gratuity అని అంటారు. ఆర్పిఎస్ రెండు వేల ఇరవై రెండు ప్రకారంగా గరిష్టంగా gratuity పదహారు లక్షలుగా నిర్ణయించారు. Gratuity రకాలు చూద్దాం. Gratuity మూడు రకాలు: retirement gratuity, anticipatory gratuity, death gratuity. Retirement gratuity మంజూరు చేయాలంటే కనీసం ఐదు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేయాలి. యాంటిసిపేటరీ gratuity ఉద్యోగి పదవీ విరమణ చేసిన తర్వాత పెన్షన్ ఆధారిత మొత్తంలో మంజూరు చేసే విషయంలో ఆలస్యం జరగవచ్చు. అలాంటి సందర్భంలో gratuity మొత్తంలో ఎనభై పర్సెంటేజ్ వరకు కూడా మంజూరు చేస్తారు, పెన్షన్ ఇచ్చే సమయం ఆలస్యమైనట్లయితే. ఉద్యోగి మరణించినప్పుడు అతనికి ఈ డెత్ gratuity అనేది మంజూరు చేస్తారు. ఇక్కడ ఐదు సంవత్సరాల సర్వీస్ నిబంధన అనేది వర్తించదు. అయితే మూడు నియమాలు ఉంటాయి. ఒకటి, ఉద్యోగి ఒక సంవత్సరం లోపు సర్వీస్ పూర్తి చేస్తే మూడు సంవత్సరాల సర్వీస్ వెయిటేజ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. రెండో పాయింట్, ఒకటి నుంచి ఐదు సంవత్సరాల లోపు సర్వీస్ పూర్తి చేస్తే తొమ్మిది సంవత్సరాల సర్వీస్ వెయిటేజ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఐదు సంవత్సరాలు ఆ పైబడి సర్వీస్ కానీ పూర్తి చేసి ఉంటే పద్దెనిమిది సంవత్సరాల వెయిటేజ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఒక సంవత్సరానికి మూడు సంవత్సరాలు, ఒకటి నుంచి ఐదు సంవత్సరాలు అయితే తొమ్మిది, ఐదు ఆ పైన ఉంటే పద్దెనిమిది, ఫైవ్ ఇయర్స్ ఎబోవ్ ఉంటే ఎయిటీన్ ఇయర్స్ వెయిటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సమస్యను ఎలా చేయాలో చూద్దాం. ఒక ఉద్యోగి ఇరవై మూడు సంవత్సరాల తొమ్మిది నెలల సర్వీస్ పూర్తి చేశాడు. అతని బేసిక్ పే యాభై ఏడు వేల వంద, డిఏ పదిహేడు వేల నూట నలభై ఏడు అయినా gratuity లెక్కించండి. ఇందుకోసం gratuity formula basic pay plus D A into qualifying service in half years by four. ఇక్కడ నైన్ మంత్స్ ఉంది కాబట్టి వన్ ఇయర్ తీసుకోవాలి. సర్వీస్ అప్పుడు ఇరవై మూడు సంవత్సరాలు ప్లస్ వన్ ఇయర్ కలిపితే ఇరవై నాలుగు సంవత్సరాల సర్వీస్ అయింది. ఈ ఇరవై నాలుగు సంవత్సరాల సర్వీస్ని హాఫ్ ఇయర్స్ కింద మారిస్తే ఫార్టీ ఎయిట్ అవుతుంది. ఇప్పుడు బేసిక్ పే ప్లస్ డిఏని రెండింటిని కలుపుకోవాలి. బేసిక్ పే యాభై ఏడు వేల వంద ప్లస్ డిఏ పదిహేడు వేల నూట నలభై ఏడు, మొత్తం డెబ్బై నాలుగు వేల రెండు వందల నలభై ఏడు. ఇప్పుడు ఫార్ములా ప్రకారంగా బేసిక్ పే ప్లస్ డిఏ కలిపితే డెబ్బై నాలుగు వేల రెండు వందల నలభై ఏడు into service in half years forty eight by four. ఫోర్తో forty ఎయిట్ని simplification చేయాలి. తర్వాత డెబ్బై నాలుగు వేల రెండు వందల నలభై ఏడు ఇంటూ పన్నెండు వస్తుంది. ఆ రెండింటిని గుణకారం చేస్తే ఎనిమిది లక్షల తొంభై వేల తొమ్మిది వందల అరవై నాలుగు ఆ వ్యక్తికి మంజూరయ్యే gratuity. ఎందుకంటే గరిష్టంగా gratuity పదహారు లక్షల వరకు ఇవ్వచ్చు కాబట్టి అతనికి ఆ మొత్తం కూడా చెందుతుంది.